ఉద్యోగులు మెదడు తక్కువ నాయాలంటూ ఒక వార్త వచ్చింది. చూద్దాం, ఇందులో నిజమెంత అనేది మనకు తెలియదు, బట్ ఇది బాగా వైరల్ అవుతుంది. సీఎం రేవంత్ రెడ్డి మరోసారి నోరు జారారు. మొన్న నిరుద్యోగులను తలమాసినోళ్ళన్న ఆయన నేడు ఉద్యోగులను మెదడు తక్కువ నాయాలంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మంగళవారం నాటి బడ్జెట్పై ప్రెస్ మీట్ ప్రారంభ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కుర్చీలు దగ్గరకు వేయాలి, దూరం ఎవడేస్తారయ్యా, మెదడు తక్కువ నాయాలంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇందాక వేసి ఉంచారు, అలాగే వచ్చి కూర్చున్నాని పక్కనే ఉన్న మంత్రి పొన్నం అనగా ప్రభుత్వ ఉద్యోగులు అతిభక్తి చూపిస్తారని సీఎం వ్యాఖ్యానించారు. అట్లాగే ఉండాలి కదా అని పొన్నం రిప్లై ఇచ్చారు. దానికి మరోసారి స్పందిస్తూ బొంగేం కాదు అంటూ తీవ్రమైన పదజాలాన్ని ఉపయోగించారు. సీఎం వ్యాఖ్యలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. పలువురు ఉద్యోగులు తీవ్ర స్థాయిలో స్పందిస్తున్నారు.